ఈరోజు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల SC ఉపవర్గీకరణ విషయంపై జిల్లాల వారీగా వస్తున్నటువంటి గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషనర్ గారి కార్యాలయం దృష్టికి విజయవాడలో వచ్చి ఈరోజు ఇచ్చి అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. అయ్యా, ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ కులంను కూడా నమోదు చేయాలి. గత 15-16 సంవత్సరాల నుంచి మాకు రిజర్వేషన్ హక్కులు అందక అన్యాయం జరుగుతుంది. మా సమస్య ఆల్రెడీ కేంద్రంలో అన్ని రాష్ట్రంలో అండర్ ప్రాసెస్లో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే బేడ బుడగ కమ్యూనిటీ షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి కులమే. 1950 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ బేడ బుడగ కులము ఉంది. కానీ ఈ కులానికి అన్ని విధాలుగా అన్యాయం జరుగుతున్న వల్లనే గౌరవ సుప్రీంకోర్టు కూడా ఎస్సీలు అంటే మాలా మాదిగ కమ్యూనిటీ కాకుండా ఉపకులాలు ఉన్నాయి. ఆ కులాలకు సమన్వయం లేనందుకే ఈ వర్గీకరణ చేస్తున్నారు. కాబట్టి ఆ వర్గీకరణ సమన్వయం చేయాలని చెప్పి రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మన యొక్క కమిషన్ యొక్క బాధ్యత ఖచ్చితంగా మాలాంటి సంచార కులాల్లో కూడా ఈ యొక్క 59 కులాలను గుర్తించి ఐడెంటిఫై చేసి జిల్లాల వారిగా ఎంత జనాభా ఉంటే ప్రభుత్వ తమాషా ప్రకారం అన్ని పథకాలు అందే విధంగా చూడాలని చెప్పి కోరడం జరిగింది. దానికి కమిషనర్ దృష్టి తీసుకుపోయి తక్షణమే మీకు న్యాయం జరిగే విధంగా చూస్తుంది. కమిషన్ యొక్క బాధ్యత కూడా అన్ని కులాలు ఎస్సీలలో ఉన్నటువంటి 60 కులాలని ఛేదించి ఆ యొక్క రిపోర్టుని గవర్నమెంట్కి ఇచ్చే విధానం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చారు. ఈ నివేదికను ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని ఫార్వర్డ్ చేస్తాం. ఇది ఫస్ట్ దఫా ఇప్పుడు కోస్తా ప్రాంతాల్లో జరుగుతుంది. సెకండ్ దఫా కూడా మీ రాయలసీమ ప్రాంతాల్లో జరుగుతుంది. అక్కడ కూడా మీరు వినతి పత్రాలు ఇచ్చుకోవడానికి కూడా సంబంధించిన అధికారులు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగాలకు మనవి చేస్తున్నాను. ఎక్కడైతే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ మీ ఎక్కడైతే వస్తుందో అక్కడ మన సమస్య బుడగ జంగాల సమస్య తెలియజేసుకున్నప్పుడే మన ఆత్మగౌరవం, మన కుల ఆత్మగౌరవం నిలబెట్టిన వాళ్ళు అవుతాం, బిడ్డల భవిష్యత్తు కాపాడిన వాళ్ళు అవుతామని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.